ఉంటాయండి. సో ఈ కలర్ చూడండి, మీకు గ్రే కలర్ వచ్చింది. నియర్లీ మీకు 8 to 9 colours వస్తే ప్రతి కలర్ కూడా క్లాసిక్ కలర్స్ ఉంటాయి. కట్టుకుంటే మంచి లుకింగ్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. Clear designs, Karishma cotton sarees, branded 100 count premium cotton sarees collections in grey colours. మీకు కలర్స్ అన్నీ కూడా ఈ మోడల్స్లో సేమ్ కలర్స్లోనే వస్తాయి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది, విత్ చిన్ని కృష్ణ డిజైన్స్తో పైట్ చెంగు వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు బాతిక్ ప్రింటెడ్ అండ్ వీటితో పాటు గ్రే డిజైన్స్, గ్రే కలర్స్లో కూడా మంచి డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో మీకు మంచి కలెక్షన్, న్యూ కలెక్షన్ అవైలబుల్ ఉంది. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs batik crack printed designs అండి. సో వీడియోలో మీకు 2 డిజైన్స్ చూపిస్తాను. ఫస్ట్ డిజైన్ మాత్రం బాతిక్ డిజైన్లో చూపిస్తున్నాను. శారీ అంతా కూడా మీకు బాతిక్ డిజైన్ చాలామంది ఇష్టపడే డిజైన్ అండి. బాతిక్ డిజైన్ అంటే మాత్రం బోర్డర్స్ 2 బోర్డర్స్ సేమ్ వచ్చి శారీ చూడండి, మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఏదైతే మీకు శారీ ఉంటుందో స్మూత్ ఉంటుంది. బై వాష్ చేస్తుంటే మాత్రం ఈ శారీ కూడా మీకు స్టార్చ్ అనేది, గంజి అనేది వెళ్ళిపోయి సాఫ్ట్ అవుతుంది. స్టార్టింగ్ మాత్రం మీకు స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 5.50 మీటర్స్ శారీ అంతా కూడా ఇదే మీకు వస్తుంది. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ చూడండి. సో ఏదైతే మీకు శారీ కాంబినేషన్ ఉందో సేమ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తూ చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. ఎవరైతే బాతిక్ డిజైన్లో కావాలనుకుంటున్నారో ఈ డిజైన్స్ చెక్ చేయండి. వీటి ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, 650 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. సో ఈ కలర్ చూడండి, మీకు గ్రే కలర్ వచ్చింది. నియర్లీ మీకు 8 to 9 colours వస్తాయి. ప్రతి కలర్ కూడా క్లాసిక్ కలర్స్ ఉంటాయి. కట్టుకుంటే మంచి లుకింగ్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజెస్ కాంబినేషన్స్ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, పర్ఫెక్ట్గా ఉన్నాయి. బ్లౌజ్ కానీ శారీ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది. పైచింగ్ ఇలా ఉంటుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీకు నచ్చిన శారీస్ మీరు ఫొటోస్లో సెలెక్ట్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుందండి. వీడియోలో చూపించే శారీసే కాదండి, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో మీకు all types of printed cotton sarees నుంచి daily wear cotton sarees, Gadwal premium handloom sarees వరకు అన్ని రకాల చీరలు ఉంటాయండి. ఒకసారి మీరు చెక్ చేయండి వెబ్సైట్లో మా కలెక్షన్స్. మీకు శారీస్ నచ్చితే ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకో classical, so dark green colour combination, crack batik designs అండి ఇవి మాత్రం. ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ వర్కింగ్ ఉమెన్స్కి ఎవరైతే ఉంటారో ఆఫీస్ వేర్ కావాల్సిన వాళ్ళకి స్పెషల్ వీడియో చేశాము. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. సో ఆఫీస్ వేర్కి కావాలంటే ఆ వీడియోలో మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక డార్క్ కలర్ అండి. వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు. అండ్ బ్లౌజ్ మాత్రం ప్రతి శారీ బ్లౌజ్లో హ్యాండ్స్కి మీకు బార్డర్ డిజైన్ వస్తుంది హ్యాండ్స్కి మాత్రం. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so brick colour, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ. అండ్ బ్లౌజ్ కూడా ఇలాగ 80 సెంటీమీటర్స్ లెంత్ కన్ఫామ్ ఉంటుంది బ్లౌజ్. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. వీటి ప్రైస్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక special designs Karishma cotton sarees, branded 100 count premium cotton sarees collections in grey colours. మీకు కలర్స్ అన్నీ కూడా ఈ మోడల్స్లో సేమ్ కలర్స్లోనే వస్తాయి. With borders, two borders same borders వచ్చి శారీలో మీకు ఏదైతే యానిమల్ డిజైన్స్ కనిపిస్తున్నాయో ఈ డిజైన్స్ మాత్రమే ఎవ్రీ శారీకి చేంజ్ అవుతుంది. చాలా అఫీషియల్ లుక్ అండ్ ఎక్కువ మంది ఇష్టపడే కలెక్షన్ కరిష్మా కాటన్ శారీస్. వీటిలో కూడా మీకు ఎంత మంచి డిజైన్ ఉందో చూడండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. బ్లౌజ్ మీకు 80 centimetres dot printed blouse. So ఏదైతే బార్డర్ కాంబినేషన్ వస్తుందో ఆ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు వస్తుంది. ఇలాగా చాలా మంచిగా ఉంది శారీ. వీటి ప్రైజెస్ 850 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో డిజైన్స్ చూడండి, డిజైన్స్ కూడా మీకు చెప్పాను కదా, యానిమల్ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. రిమైనింగ్ శారీ అంతా ప్రతి శారీ సేమ్ ఉంటుంది. అండ్ డిజైన్ అంతా మీరు క్లియర్గా దగ్గర నుంచి చూస్తే మీకు ఇలా కనిపిస్తుంది. చాలా మంచి డిజైన్ ఉంది. శారీ అంతా ఆల్ ఓవర్ 5.50 మీటర్స్ శారీ అంతా ఇదే ప్రింట్ వస్తుందండి మీకు. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా.
అండ్ పైట్ చెంగు మీకు ఎడ్జ్లో కూడా కరిష్మా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుందండి. చూడండి, కరిష్మా శారీస్ అని పైట్ చెంగు ఎడ్జ్లో మీకు వస్తుంది ఇలాగా. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, printed sarees, Gadwal sarees, handloom cotton sarees, అన్ని రకాల చీరలు మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీరు కాటన్ శారీస్లో శారీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా shop or WhatsApp or website visit చేసి కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మా shop location, details, address, Google Maps link అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. లేదా వాట్సాప్లో మాకు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ పంపిస్తాము. మీరు కనుక నియరెస్ట్ లొకేషన్స్లో మా షాప్కి దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మా షాప్లో ఉన్న కలెక్షన్స్ మీరు చెక్ చేసి ఆర్డర్స్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. మీకు పేమెంట్ ఆప్షన్స్ కూడా credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వల్ల మీకు క్రెడిట్ కార్డ్స్ నుంచి కూడా మీరు పేమెంట్ చేయొచ్చు. ఈఎంఐ ఫెసిలిటీ ఉంటుంది క్రెడిట్ కార్డ్స్ నుంచి చేయడం వలన. సో వెబ్సైట్లో స్టాక్ కూడా ఒకసారి చెక్ చేయండి, మంచి కలెక్షన్ ఉంటుంది. ఎప్పుడు మీకు వెబ్సైట్లో కూడా అప్డేట్ అవుతూ ఉంటుందండి. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఒకవేళ మీకు యానిమల్ డిజైన్స్ వద్దు, సో మాకు ఇలాగ కావాలి అనుకుంటే, నార్మల్గా కావాలనుకుంటే పాట్ డిజైన్, కుండల్ డిజైన్లో వస్తుంది. ఎంత క్లాసిక్గా ఉందో చూడండి, లుకింగ్ మాత్రం చాలా క్లాసిక్ ప్రింట్స్ వస్తాయి కరిష్మా డిజైన్స్ అంటేనే. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా ఇలాగ లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్లో ఇయర్లో మీకు ఎప్పుడూ కూడా కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, సో ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour combination, so with pot design చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీకి ఇలా వస్తుంది, చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం, ఎవ్వరు మిస్ అవ్వకండి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది విత్ చిన్ని కృష్ణ డిజైన్స్తో పైట్ చెంగు వస్తుంది. వీటి ప్రైస్ కూడా 850 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన classical branded Karishma and batik designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.